సనకాదిక బ్రహ్మాది మునీస, నారద శారద సహిత అహీస, జమ కుబేర దిక్పాల జహాతే, కవికోబిదకహి సకే కహాతే. సనకాదిక అనగా సనకుడు మొదలైన వారు. ఇది చతుర్ముఖ బ్రహ్మ నుండి జన్మించిన నలుగురు బాలమునులకు సంకేతం. సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు. వీళ్ళు మహాత్ములు, యోగులు, జ్ఞాన మార్గంలో ఉన్నవారు. వీరు శాశ్వతంగా బాల్యస్థితిలో ఉండే తపస్వులు. బ్రహ్మాది బ్రహ్మ మరియు ఇతరులు. బ్రహ్మతో పాటు ఇక్కడ ఇంద్రుడు, చంద్రుడు, వరుణుడు, అగ్ని, యముడు వంటి ఇతర లోకపాలకులందరినీ సూచించవచ్చు. మునీస అనగా మహామునులు. ఈస అంటే అధిపతి కాబట్టి మునీస అనగా మునులలో ప్రముఖులు. వశిష్ఠుడు, వాల్మీకి, విశ్వామిత్రుడు, అత్రి, భరద్వాజ, గౌతమ మొదలైన సిద్ధమునులు. అహీస, అహి అనగా నాగులు. అహీస అంటే నాగరాజు అయిన ఆదిశేషుడు. విష్ణువుకు పీఠంగా ఉన్న పాము శాస్త్రాల ప్రకారం ఆయననే లక్ష్మణుడిగా అవతరించాడని చెప్పబడింది. సారాంశం: సనకుడు, సనందనాదులు, బ్రహ్మదేవుడు మరియు ఇతర లోకపాలకులు, వశిష్ఠుడు వంటి మహామునులు, నారద మహర్షి, విద్యాదేవత అయిన సరస్వతీదేవి మరియు ఆదిశేషుడు, యమధర్మరాజు, కుబేరుడు, ఇతర దిక్పాలక దేవతలు అనగా దిక్కులకు పరిపాలకులైన దేవతలు ఇంద్రుడు, వరుణుడు, అగ్ని మొదలైన వారు. ఇలా ఎంతటి శక్తిమంతులైన మహాత్ములైన హనుమంతుణ్ణి మహిమను పూర్తిగా వివరించలేరు. అంతేకాకుండా కవులు, పెద్ద పెద్ద జ్ఞానులు, పండితులు కూడా హనుమంతుడి వైభవాన్ని పూర్తిగా వివరించగలగడం సాధ్యం కాదు.